ఇండోలో ఈ పది సంవత్సరాలు చేసిన ప్రభుత్వం ఏమి లేదు టీఆర్ఎస్ ప్రభుత్వం జుబ్లీస్ కానీ నగర్ కానీ బోరబండ కానీ యూసు బోడ కానీ పేరుగా జుబ్లీస్ తప్ప స్లమ్ ఏరియా ఇది ఇది అంత పబ్లిక్ సేవలు చేసింది ఏమి లేదు నవీన్ అన్న ఏ పదవి లేనప్పుడే అన్ని సేవలు అన్నకి పదవి వచ్చింది మంత్రి పదవి అవుతాడు అసెంబ్లీకి వెళ్తాడు ఇంకా మంచి మంచి సేవలు చేస్తాడు రేవంత్ అన్న సపోర్ట్ ఉన్నది హండ్రెడ్ పర్సెంట్ జుబ్లీస్ ను ఒక ఐదో సీట్ మాదిరిగా మారుస్తాడు అన్న నవీన్ అన్న కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ విన్ అవుతుంది ఎయిటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇది ఈ రెండేళ్ల పాలనకు నిదర్శనము ఇరవై నుండి ముప్పై వేల ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నాడు ఇది ప్రజా పాలనకు వ్యతిరేకంగా గలమెత్తిన కల్వకుంట్ల కుటుంబానికి ఈ రోజుకైనా బుద్ధి తెచ్చుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ తెలంగాణ సమాజానికి గౌరవం ఇస్తే బాగుంటుంది మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చినాం ఆ ప్రతిపక్ష హోదా గౌరవించి అసెంబ్లీకి మీ అసెంబ్లీ నాయకునికి అసెంబ్లీకి వచ్చి సహేతుకమైన చర్చలో పాల్గొని సలహాలు సూచనలు చేస్తే మీకు గౌరవంగా ఉండేది అలాంటిది పోను మీ నాయకుడు ఏమో ఫామ్ అనుకుంటాడు ఈయన సినిమా వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఎలక్షన్లు వచ్చినప్పుడే వచ్చినే ఈవెంట్ మేనేజ్మెంట్ చేస్తున్నట్టుగా టీవీలు పెట్టుకొని మీడియా లైట్ వేసుకొని ఏదో అద్భుతం చేస్తున్నట్టు సోషల్ మీడియాని కవర్ చేస్తూ యూట్యూబ్ ఛానళ్ళకు డబ్బులు ఇస్తూ కమి వచ్చిన కమిషన్ డబ్బులతో సోషల్ మీడియా వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ ఏదో అద్భుతం చేస్తాము తెలంగాణ సమాజంలో ఏమో అనుకుంటే ఇలా జరుగుతుంది ఇది నువ్వు నా ముమ్మాటికి రెండేళ్ల పాలనకు నిదర్శనము పదివేల ఓట్ల మెజార్టీతోని కొనసా నాలుగో రౌండ్లే పదివేల ఓట్ల మెజార్టీతో కొనసాగుతున్నాడు ఈ పదివేల ఓట్లు ఈ పదివేల ఓట్లు కాస్త ఇరవై నుండి ముప్పై వేల ఓట్ల మెజార్టీకి వెళ్ళబోతుంది నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్ కూడా స్థానిక సంస్థల ఎలక్షన్లు గాని కార్పొరేషన్ ఎలక్షన్లు గాని మేము దృఢ నిశ్చయంతో ఉన్నాము బడు బలైన వర్గాల పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ మేము వాళ్ళకు నలభై రెండు శాతం రిజల్ట్ ఇప్పటి వరకు ఇక్కడ ఎలాంటి డెవలప్మెంట్ కూడా లేదు ఇంకా ముందు ఏ ఉండబోతుంది అని అడుగుతున్నారు ఏమంటారు దాన్ని ఈ పదేళ్ల కాలంలో ఏ అభివృద్ధి లేదు కాబట్టి ఈ రెండేళ్ల కాలంలోని అభివృద్ధిని చూసిండ్రు రేవంత్ రెడ్డి గారి పాలనలోనే వీళ్ళ అభివృద్ధిని చూసిండ్రు కాబట్టి వీళ్ళందరూ కూడా నవీన్ యాదవ్ గారికి పోటే ఓటేసిండ్రు లేకపోతే వాళ్ళు వాళ్ళ కాలంలోనే అభివృద్ధి జరిగింటే వాళ్ళకు సింపతి ఉండేది భర్త చనిపోయిన సింపతితోనైనా వాళ్ళకి ఓటేసి ఉండేవారు కానీ ఇరవై ముప్పై వేల ఓట్లు క్రాసింగ్ క్రాస్ ఓటింగ్ జరిగిందంటే మీరు ఆలోచన చేయండి ఇంకొకటి కూడా ఆలోచన చేయాలి కాళేశ్వరం కమిషన్ మొత్తం మొన్నటి వరకు దాచిపెట్టిన సొమ్ముని కార్పొరేషన్ చైర్మన్లు మున్సిపల్ చైర్మన్లు ఎమ్మెల్యేలు మంత్రులు లాస్ట్ కు వాళ్ళ నాయన ఒక్కడే ముఖ్యమంత్రి ఒక్కడే రాలేరు ఈ ఎలక్షన్లో లో గడప గడపకు ఒకరిని పెట్టి వాళ్ళకి కడుపులో తలకాయలు పెట్టి వాళ్ళకి ఏం కావాలంటే అన్ని ఇప్పిస్తే కూడా మీకు ముప్పై వేల ఓట్ల మెజార్టీ నవీన్ యాదవ్ గారికి వచ్చిందంటే టిఆర్ఎస్ పార్టీని ఎలాంటి కోణంలో చూస్తున్న తెలంగాణ సమాజము ఆలోచన చెయ్యాలి